Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఇవాళ మనకి పేపర్లో అయితే Ysr asara పథకం కోసం, అదేవిధంగా చేయూత పథకం కోసం, ఈబీసీ నేస్తం, అలాగే విద్యా దీవెన పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే రిలీజ్ అయితే చేసిందండి. అయితే ఇక్కడ లబ్ధిదారులకి చాలామందికి చేయూత, ఆసరా, అదేవిధంగా ఇంకా పథకాలు ఏవైతున్నాయో ఆ యొక్క పథకాల డబ్బులు కూడా లబ్ధిదారులకైతే పడలేదండి. ముఖ్యంగా దీనికి సంబంధించి ఇవాళ పేపర్లో వచ్చిన నోటిఫికేషన్ చూస్తే కనుక ఇక్కడ మహిళా శక్తి పొదుపు సంఘాలు 2019 ఏప్రిల్ నాటికి తీసుకున్న రుణ మొత్తాలని మాఫీ చేస్తామని చెప్పిన జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత దానిని 4 విడతల్లో తీరుస్తామంటూ ప్రకటించారు. అందులో భాగంగా నాలుగో విడతగా నిధులను జనవరి 23వ తేదీన జగన్ విడుదల చేశారు. కాకినాడ జిల్లాలో 37,525 గ్రూపులలోని 3,76,071 మంది మహిళలకు 300.74 కోట్లు నిధులు విడుదల చేశామని, ఇవి ఆయా లబ్ధిదారులకు బ్యాంక్ ఖాతాలకు జమ అవుతాయని ప్రకటించారు. మండలాలు, గ్రామాలు, పట్టణాలు, నగరాల్లో వార్డుల వారీగా సమావేశాలు పెట్టి మహిళలకు తరలించి వైసీపీ నేతలు ప్రచారాలు చేసుకున్నారు. నమూనా చెక్కులు అందించారు. ఇప్పటి వరకు 50% లబ్ధిదారులకు కూడా సొమ్ములు అందలేదు. ఎస్సీ, బీసీ కార్పొరేషన్ ద్వారా మాత్రమే నిధులు రావడంతో ఆయా వర్గాలకు చెందిన వారికి సొమ్ములు పడినట్లు చెబుతున్నారు. మిగిలిన వారికి 2 నెలలు దాటుతున్నా ఇంకా ఖాతాలకు సొమ్ములు రాలేదు. అలాగే మనకి చేయూత పథకానికి సంబంధించి కూడా ఇక్కడ చూసుకుంటే కనుక చేయూత పథకానికి సంబంధించి కూడా డబ్బులు అయితే రిలీజ్ అయితే చేసిందండి రాష్ట్ర ప్రభుత్వం. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు చెందిన 45 నుంచి 60 సంవత్సరాల మధ్య వయసున్న కలిగిన మహిళలకు ఏటా 18,500 అందించే వైఎస్ఆర్ చేయూత నిధుల విడుదల కార్యక్రమాన్ని మార్చి 7వ తేదీన నిర్వహించారు. సీఎం జగన్ బటన్ నొక్కి నిధులు విడుదల చేశారు. ఎన్నికల పుణ్యమా అని నిధులు ముందే వస్తున్నాయని ఆశించిన మహిళలకు నిరాశే మిగిలింది. జిల్లాలో 1,17,559 మంది మహిళలకు 190.80 కోట్లు విడుదల చేసినట్లు ప్రకటించారు. ఇప్పటి వరకు మహిళల ఖాతాలకు మాత్రం నిధులు రాలేదు. చూసారు కదండి, ఇక్కడ మనకి ఈబీసీ నేస్తం పథకం సంబంధించి కూడా ఇక్కడైతే ఈ యొక్క పేపర్లో అయితే మనకి ఇలాగే చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా జగనన్న విద్యా దీవెన పథకం సంబంధించి కూడా నిధులు అయితే రాలేదని చెప్పేసి అయితే చాలామంది విద్యార్థులు అయితే ఆందోళన అయితే చెందుతున్నారు. అయితే ఈ యొక్క జగనన్న ఏదైతే మనకి చేయూత ఉందో, అదేవిధంగా ఆసరా ఉందో, ఈ యొక్క పథకాల డబ్బులు ఇంకా అందరికీ పడతాయని ఇప్పటికే ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అయితే మార్చి 31లోగా మిగిలి ఉన్న లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతాయని అయితే ఇక్కడైతే ప్రభుత్వం అయితే చెప్తుంది. సో మరి డబ్బులు పడతాయా లేదని చెప్పేసి అయితే చూడాల్సి అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గుర్తు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.